హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చి అగైన్ గోయింగ్ టు ఫంక్షన్. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అందుకని నేనైతే మార్నింగ్ లేచి ఏమేం చేశాను అనేది చూపించేస్తాను. మార్నింగ్ టిఫిన్ సెక్షన్స్ వరకు అయితే కంప్లీట్ అయిందండి. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అక్కడైతే నాన్ వెజ్ వెజ్ రెండు స్పెషల్స్ ఉంటాయి. అవైతే మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ నేను తినను కాబట్టి నాన్ వెజ్ సైడ్ అయితే వెళ్ళను, ఎందుకంటే వెళ్తే ఆటోమేటిక్గా టెంప్ట్ అయిపోతాం కదా. సో అందుకని నాన్ వెజ్ సైడ్ అయితే వెళ్ళను. కుదిరితే తీయడానికి ట్రై చేస్తాను, బట్ చూస్తా. ఓకే, వెజ్ కాబట్టి అన్ని స్పెషల్స్ ఉంటాయి, ఫుల్గా కుమ్మేయడం ఈరోజు. ఎవరన్నా డైట్ చేస్తే మాత్రం అలాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా కష్టం అండి. అంటే నాలాంటి వాళ్ళకి డైట్ అనేది చాలా కష్టం, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి తింటానే ఉంటాం కాబట్టి డైట్ అనేవి పక్కన పడేస్తాం అనమాట. సో ఇలాంటి ఫంక్షన్స్ వస్తే మరీ ఫుల్గా మెక్కేస్తాం కదా. ఇప్పుడైతే ఫంక్షన్కి రెడీ అయిపోవాలి. ఫస్ట్ ఇంట్లో ఏం వర్క్స్ చేయలేదండి, జస్ట్ టిఫిన్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. టిఫిన్ వర్క్స్ కంప్లీట్ అయ్యాక ఇగోండి మా అంట్లు, ఆల్రెడీ అంట్లు తోమేశాను. సో అది అయిపోయింది. ఈరోజు మార్నింగ్ పని అయితే ఇవే. అండ్ చిన్నుగాడికి స్కూల్ పంపించాను, వాడికి బాక్స్ అవి ప్రిపేర్ చేశాను. ఓన్లీ స్నాక్సే లేండి, హాఫ్ డేనే కదా, సో మీ అందరికి ఆల్రెడీ తెలిసే ఉండుండొచ్చు. నెక్స్ట్ ఈరోజు మా టిఫిన్ ఏంటా అనుకుంటున్నారు కదా, ఇది ఆవిరి కుడుము అండ్ మిల్క్ తాగేసాము, అయిపోయింది. ఇక్కడ వర్క్స్ అయితే ఫినిష్ అయిపోయింది. రైస్ కూడా ఇంకా పెట్టలేదు, ఎందుకంటే లంచ్కి బయటకు వెళ్ళిపోతున్నాం కాబట్టి నో రైస్ టుడే. ఇంకా వర్క్స్ ఏమున్నాయి, బట్టలు ఉన్నాయండి. బట్టలు అయితే ఇప్పుడు కొన్ని ఆల్రెడీ ఆరేసినవి ఉన్నాయి, అలాగే ఆరేయాల్సినవి కూడా బోల్డ్ ఉన్నాయి. అవి కూడా ఆరేసుకొని ఫుల్గా రెడీ అయిపోయి వెళ్ళిపోదాము పార్టీకి అయితే. అండ్ పార్టీకి ఏం డ్రెస్ వేసుకుంటున్నాను ఏంటా అనేది కూడా మీతో చూపించేస్తాను.
ఇక నా పనులు అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇదిగోండి, ఆల్రెడీ చెప్పాను కదా బట్టలు వేస్తున్నానని చెప్పి, ఆల్రెడీ బట్టలు వేసేసాను. ఇంట్లో మొత్తం వర్క్స్ అన్ని ఫినిష్ అయిపోయినాయి. ఎంత నీట్గా ఉందో కదా హౌస్. మా హౌస్ అయితే చాలా నీట్గా ఉంది. బట్ ఇక్కడ మాత్రం స్మాల్ బెడ్రూమ్లో కొన్ని బట్టలు ఉన్నాయి, అవి ఫోల్డ్ చేయాలి. అలాగే ఆరేసిన బట్టలు ఉన్నాయన్నాను కదా, ఇవన్నీ తీసి ఫోల్డింగ్ చేసి కబోర్డ్లోకి పంపించేయాలన్నమాట. సో ఇవి నా వర్క్స్. ఈలోపు మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు. ఇంకా ఈయన రెడీ అయ్యారంటే అస్సలు ఆగరనమాట, ఒక 2 నిమిషాలు కూడా ఆగరు.
కావాలి కానీ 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 అంటానే ఉంటారు. సో అందుకని ఇంకా వీడియో తీయడం ఆపేసి మనం అయితే రెడీ అయిపోదాము. నేనైతే ఏం డ్రెస్ వేసుకుంటున్నాను చూపించేస్తాను. ఇదిగోండి, మ్యాచింగ్ మ్యాచింగ్. ఇప్పుడు వేసిన కలర్ అదే, మళ్ళీ నేను చూపించే కలర్ కూడా సేమ్ అనమాట. బట్ డ్రెస్సులు అయితే చేంజ్ అండి, ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్కలా ఉంటాయి కదా. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్న అలియా భట్ డ్రెస్సెస్ అనమాట. సో చాలా బాగున్నాయి. ఇదైతే నేను తీసుకున్న ఇంకొక డ్రెస్. అండ్ ఫంక్షన్కి అయితే నేను వేసుకోపోయే డ్రెస్ అయితే ఇదే. మొత్తం గెర బాగా వచ్చింది. అలాగే పైన అలియా కట్ అంటేనే ఫేమస్ కదా. సో ఇదైతే ప్రింటింగ్ మొత్తం. అలాగే పైన ప్రింటింగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, వాష్ చేస్తే కొంచెం మెల్లమెల్లగా పోతుందేమో ప్రింటింగ్ అనుకుంటున్నాను, ఇంకా తెలీదు. ఎందుకంటే ఇప్పుడే కదా కొత్త డ్రెస్ వేయడం. అది 2-3 సార్లు వాష్ అయ్యాక చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ పైన వర్క్ అయితే సూపర్గా వచ్చిందండి. అదిగోండి, వర్క్ కూడా చూపించేస్తాను. చాలా నీట్గా ఉంది కదా, అందుకని ఈ డ్రెస్ అయితే ప్రిఫర్ చేశాను అనమాట. ఈ కలర్ కూడా నా దగ్గర లేదు, అంటే పార్టీ వేర్లో నార్మల్ వేర్ అయితే ఉంటాయి ఎప్పుడు ఏవో ఒకటి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి వచ్చేద్దాం, చాలా లేట్ అయిపోయింది.
హాయ్ అండి, ఇదిగోండి నా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడే రెడీ అవ్వడం కాబట్టి కొంచెం పౌడర్ ఉన్నట్టుందండి ఫేస్లో. బట్ మనం కొంచెంసేపు ఆగండి, ఒక హాఫ్ అన్ అవర్ ఆగండి, ఫేస్ ఎలా అయితే చూపిస్తాను. ఇప్పుడే కదా రెడీ అయ్యాను, కొంచెం మేకప్ ఉన్నట్టుంది. మేకప్ కూడా ఏమి వేయలేదు. ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసింది. జస్ట్ నేను వేసేది ఒక ఫెయిర్ అండ్ లవ్లీ రాస్తే రాస్తాను, లేదంటే లేదు. పౌడర్ అయితే కొంచెం అప్లై చేస్తాను, అలాగే ఐలైనర్ కొంచెం వేస్తాను అనమాట. అంతకు మించి ఏమీ వేయను. లిప్స్టిక్ లైట్గా, అసలు వేసానా అన్నట్టుంది కదా, వేయలేదు. లైట్గా ఊరికి వెళ్ళి అప్లై చేస్తాను అనమాట. అంతకు మించి మనం మేకప్ జోలికే పోము, ఎందుకంటే నాకు బేసికల్గా మేకప్ అంటే అంతగా నచ్చదు. వేస్తే ఎవరైనా వేస్తే అబ్బా భలే ఉంది అని చూస్తాను, కానీ నేను వేసుకుని అలాంటి నాకు నచ్చదు. నా ఫేస్ అలా మేకప్లో ఉండడం అనేది నాకు నచ్చదు అనమాట. కొంచెం ఇలా న్యాచురల్గా ఉంటే నచ్చుతుంది. సో అందుకని ఎక్కువ మేకప్లు కూడా వేయను, జస్ట్ అలా ఉంచేస్తాను. ఇదిగోండి ఫైనల్గా నా డ్రెస్ అయితే ఇలా ఉంది. ఆల్రెడీ డ్రెస్ అయితే చూపించాను కాబట్టి వేసుకున్నాక వేర్ చేశాక అయితే చూపిస్తున్నాను. ఇది అనమాట నా డ్రెస్. ఫుల్ డ్రెస్ అయితే ఒకసారి చిన్న క్లిప్లో అయితే చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. ముందైతే ఇప్పుడు ఫంక్షన్ టైం అయిపోయింది, చాలా టైం అయిపోయింది. ఎప్పుడు అంతే కదా, మేము అన్నిట్లో లేట్ అయ్యి ఎక్కడికి వెళ్ళినా లేట్ అయ్యి. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాము. ఇందులో ఈ వీడియోస్ తీసుకుంటూ వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఫస్ట్ అయితే చిన్నుగారి స్కూల్కి వెళ్ళి బాబుని పికప్ చేసుకొని అటు నుంచి ఫంక్షన్కి వెళ్ళిపోతాం అనమాట. ఇది ప్రోగ్రాము. ఆఫ్టర్నూన్ అక్కడ ఫుల్గా కుమ్మేసి వచ్చేస్తాను. ఇప్పుడైతే అది కంటిన్యూ చేస్తాను. ఏం తిన్నాను ఏంటని చూస్తూ ఉండండి.
ఇక మనమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇదిగోండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. అప్పటికి ఎప్పుడు లేటే కదా. మనం భోజనం టైంకి వెళ్తాం అనమాట, కావాల్సింది అది కాబట్టి. సో ఆ టైం కల్లా అయితే చేరుకుంటాం. ఇంకా పిల్లాన్ని పిక్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి వాడిని అయితే పిక్ చేసుకున్నాము. అందులో స్కూల్కి ఒక డ్రెస్ వేసుకెళ్ళాడండి, ఈ డ్రెస్ వేసుకెళ్ళాడు. మరి మనం ఫంక్షన్స్కి వెళ్తున్నామంటే సేమ్ డ్రెస్ ప్రిఫర్ చేయం కదా, వాడికి మళ్ళీ డ్రెస్ మార్చాలి కాబట్టి మ్యాక్సిమం నేనైతే ఒక స్పేర్ డ్రెస్ అయితే కంపల్సరీగా పెడతాను కార్లో. సో డ్రెస్ చేంజింగ్ కూడా కార్లోనే అయిపోద్ది అనమాట మా బుడ్డిగాడిది. వాడిదంతలో అండి 2 నిమిషాల్లో పని. సో ఎక్కువ మ్యాక్సిమం టైమ్స్ అలాగే అయిపోతుంది అనమాట. ఇలా రెడీ చేసేస్తాము, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు. సో వాడితో నాకైతే ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఎక్కడైనా చేంజ్ చేసుకుంటాం అనమాట. కార్లో త్వరగా చేంజ్ చేసేస్తాను. సో మనమైతే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? చాలా లాంగ్ అండి, అంటే దగ్గర దగ్గర కానూరు దగ్గరలో అనమాట. సో లోపలికి, చాలా లోపలికి. ఇంకా మనమైతే వచ్చేసి అన్నయ్య అరుణ కన్వెన్షన్ హాల్ అంట. సో అందులోకి వచ్చేసాము. ఇంకా ఫంక్షన్ హాల్కి రాగానే మేమే లేట్ అనుకున్నాము, బట్ కాదండి, కరెక్ట్ టైంకే వచ్చాము. ఎందుకంటే ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ అవ్వలేదు, అప్పటికే అయిపోతాయి అనుకున్నాము. 1 అయిపోయింది. సో స్టార్ట్ చేస్తారు అనుకున్నాం, లేదండి. ఇదిగోండి పాప అయితే ఈ బుడ్డి పాప అనమాట. అసలు పాప బర్త్డే అయితే ఈ టైం కాదండి, ఎప్పుడో ఏప్రిల్ మే జూన్ ఆ టైంలో. బట్ వీళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నప్పుడు గ్రాండ్ పార్టీ ఇచ్చేసి వెళ్ళిపోదాం అన్నట్టు వాళ్ళు అయితే బర్త్డే పార్టీ ఇప్పుడు ప్లాన్ చేసుకున్నారు. అందరూ ఇక్కడే ఉంటారు కదండి ఇండియాలో. సో ఇండియా వాళ్ళందరికీ ఒక పార్టీ ఇచ్చేసి యూఎస్కి వెళ్ళి అక్కడ చేసుకుంటారు అనుకుంటా. సో అందుకని ఇప్పుడైతే పార్టీ అరేంజ్ చేశారు. మనమైతే వచ్చేసాం, కరెక్ట్ టైంకి వచ్చేసాం. సో ఫోటోల సెక్షన్, వీడియో సెక్షన్ అనమాట. టైంకి చేరుకున్నాంగా, సో వీడియోస్ అన్ని తీసేసుకుంటున్నాము. వీళ్ళందరూ మా బ్యాచ్. ఇంకా వీళ్ళందరినీ ఆల్రెడీ చూసే ఉంటారు, కొంతమంది చూడని వాళ్ళు కూడా చాలా మంది ఉండుంటారు. అంటే అందరినీ కవర్ చేయలేదు, ఒక్కొక్కసారి కొంతమంది గ్యాంగ్ గ్యాంగ్ ఉంటారనమాట. ఆ గ్యాంగ్లో అందరినీ తీస్తూ ఉంటాను. బట్ మా గ్యాంగ్ అయితే వీళ్ళే. వీళ్ళందరినీ అయితే ఒకసారి ఓవరాల్గా చూపించేసి అలాగే ఫంక్షన్ హాల్ కూడా చూపిస్తున్నానండి. ఎంత బాగుందో. అండ్ ఆ డెకరేషన్ కానీ అవన్నీ సూపర్గా ఉన్నాయి. డెకరేషన్కి చాలా వాచిపోయి ఉంటుందిలేండి, అది వేరే విషయం. ఎందుకంటే చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో. అంటే ఆ బెలూన్స్ కానీ అవన్నీ రియలిస్టిక్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సో ఫంక్షన్ కూడా బాగా చేశారు, జనం కూడా చాలా మంది వచ్చారు. ఎందుకంటే అయినోళ్ళు అందరూ వస్తారు కదండి. సో గ్రాండ్ పార్టీ అనమాట. మనమైతే ఇంకా భోజనం సెక్షన్కి వెళ్ళిపోదాము. భోజనం సెక్షన్లో అన్ని చూపించేస్తాను. ఇదిగోండి మన veg meals and non veg varieties కూడా ఉన్నాయి. సో అవి చూపించగలిగితే చూపిస్తాను. ముందైతే ఆకలేస్తుంది కాబట్టి అన్ని చూపించలేను. అందరం కూర్చుని పోయాం వచ్చేసి, ఎందుకంటే ఫస్ట్ బంతే మాది అంటే స్టార్ట్ చేయంగానే వచ్చేసాము.
అప్పటికి చాలా టైం అయిపోయిందండి. మేము వచ్చేసరికి 1 అయిందని చెప్పాను కదా. సో పైకి వెళ్ళి అన్ని చూసుకొని అక్కడ ఫొటోస్ వీడియోస్ అవన్నీ దిగేసరికి 1:30 దాటిపోయింది. సో మళ్ళీ కిందకు వచ్చి మన సెక్షన్ ఇదిగోండి, ఫుడ్ సెక్షన్ ఇటువైపు నాన్ వెజ్ అనమాట. సో ఎవరికి ఏది కావాలంటే అది తింటారు కదా. మేమైతే ఆ రోజు తినము, అందుకనే వెజ్ ప్రిఫర్ చేసాము. చెప్పాను కదండి, మ్యాక్సిమం ఫంక్షన్స్ మండే, థర్స్డే, Saturday ఇలా వస్తున్నాయి. సో నాన్ వెజ్ ప్రిఫర్ చేయడానికి అవ్వట్లేదు. ఒకవేళ సండేస్, వెన్స్డే అలా వస్తే కుమ్మేస్తాం అనమాట. సో ఇప్పటి వరకు అయితే ఇది వెజ్ ప్రిఫర్ చేసాము ఆ రోజు అందరం. సో వెజ్ తినేస్తున్నాము. ఇంకా మా బుజ్జిగాడు అయితే ఇంకా తెలిసిందే కదా, పిల్లలు అన్నాక ఈ బర్త్డే పార్టీస్ అన్నాక బెలూన్స్తో ఫుల్గా ఆడేసుకుంటారు. అందులో చిన్న పాపలు అందరూ వస్తారు కదా. మా వాడైతే ఫుల్ ఎంజాయ్మెంట్ పిల్లలందరితో కలిసి. సో నా ప్లేట్ చూపించేస్తున్నాను, ఏమేమి పెడుతున్నారు అనేది మొత్తం కవర్ చేస్తాను. ఇది చూసారు కదా బిర్యానీ, అది నాన్ వెజ్ అనుకున్నారేమో, కాదండి. అసలు ఎంత బాగుందో ఇదైతే బిర్యానీ, అది కూడా పనసకాయ బిర్యానీ అండి. పనస బిర్యానీ చాలా ఫేమస్, ఒకసారి తింటే మాత్రం వదలరు. ఫుల్ నాన్ వెజ్ లానే ఉంటుంది. మనం నాన్ వెజ్ పెట్టలేదని బాధ లేకుండా చక్కగా వెజ్లో ఇలా పనస బిర్యానీ పెట్టామంటే ఆ టేస్ట్ వేరు, అలాగే నాన్ వెజ్ పెట్టామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, మనం తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది అనమాట. సో ఎవరన్నా ఎప్పుడన్నా ప్రిఫర్ చేయకపోతే ఇది ఒకసారి ప్రిఫర్ చేయండి. అంటే ఇలా భోజనాలకు పెట్టేటప్పుడు ఈ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా మన ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది, భోజనం సెక్షన్ కూడా అయిపోయింది. అయిపోయాక హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా పిల్లాడు ఆడుకుంటుంటే పిల్లలతో, సో మేము కూడా చూసుకుంటున్నాం కొంచెం అటు ఇటు తిరుగుతూ పిల్లని ఆడిస్తూ. ఇక్కడ ఓ పాప దొరికింది, ఆ పాప బాగా ఆడిద్ది మా బుడ్డిగాడితో, ఎందుకంటే వాడికి కరెక్ట్ సైజ్ అనమాట ఆడుకోవడానికి. సో ఈ పిల్లనైతే అసలు వదలనే వదలలేదు. ఇక్కడికి వెళ్ళిన ఫంక్షన్స్కి, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా పిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలతో ఫుల్గా ఆడుతూనే ఉంటాడు, గోల గోల చేస్తాడు. సో ఈ ఫంక్షన్ అనుకోకుండా మా రిలేటివ్స్ పవన్ గాడు, వీడు మా వదిన వాళ్ళ బాబు అనమాట, వాళ్ళ అబ్బాయి వీడు. సో వాడు వచ్చాడు కరెక్ట్ టైంకి. సో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాడు కదా, ఇంకా వాడిని కూడా ఒక చిన్న క్లిప్లో యాడ్ చేశాను. ఎక్కడికి వెళ్ళినా అదేంటో కోఇన్సిడెన్స్గా వాడు కనిపిస్తూ ఉంటున్నాడు ఈ మధ్య. అంటే ఫంక్షన్స్కి వెళ్ళినా సరే, బయట ఎక్కడికైనా తినడానికి వెళ్ళినా వాడు కనిపిస్తున్నాడు అనమాట. సో ఎందుకు వదలాలని చెప్పి వాడిని కూడా ఒక చిన్న క్లిప్లో యాడ్ చేశాను. ఇంకా ఫైనల్లీ మనమైతే ఐస్ క్రీమ్ తినేద్దాము. ఇదిగోండి ఐస్ క్రీమ్ సెక్షన్ తీసుకున్నాము. అలాగే కేక్ అయితే ఇందాక తినలేదండి, అంటే భోజనాల్లో పెడతారు కొంతమంది, వీళ్ళైతే మామూలుగా ఇలా సెపరేట్గా ఇస్తున్నారు.
చూడు ఫేస్ ఎంత డల్ అయిపోయిందో, ఇందాకేమో నిగనిగలాడుతుంది, ఇప్పుడు చూడు ఎంత డల్ అయిపోయిందో. ఇలా డల్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి మీరే. డ్రెస్ బాగుందంట.
ఏంది ఈ తలుపులంతా మొత్తం అంతా?
తలుకులు మెరుపు మెరుపులు మెరుపులు మెరుపులు.
ఇంకా ఇప్పుడే వచ్చేసాము. నాకైతే నిద్ర కూడా వస్తుంది. ఆహా, తీసుకురా. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయి ఒక 1 అవర్ స్లీప్ వేసేస్తానమాట.
ఇక చాలా లాంగ్ జర్నీ కదండి, అక్కడ నుంచి వచ్చేసరికి చాలా టైం పట్టింది. ఒక నియర్ బై 3:34 అయిపోయింది. ఇంకా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటే కొంచెం టైర్డ్నెస్ అనేది తగ్గిద్ది కాబట్టి వచ్చి ముందు అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. సో ఒకసారి ఊరికే ఓవరాల్గా చూపిస్తున్నాను అనమాట. ఊరికే డ్రెస్ తీసేటప్పుడు అటు ఇటు తిరుగుతూ అలా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. డ్రెస్ అయితే బాగుందా లేదా అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదండి ఈ రోజు వ్లాగ్. ఇంతవరకు అయితే తీసాను, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఏం జరిగింది అనేది. సో ఇప్పుడైతే రెస్ట్ తీసుకుంటాను. ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.